హాయ్ అండి, welcome to Shree Fashions. ఈరోజు టైలర్స్ డే. టైలర్స్కి, డిజైనర్స్కి అందరికీ టైలర్స్ డే శుభాకాంక్షలు. ఈరోజు నా లాంగ్ ఫ్రాక్ కలెక్షన్ చూపెడతాను. ఇదిగోండి దుప్పట్టా, డ్రెస్, ఇది శారీ, పట్టు పీస్ తీసుకొని మగ్గం వర్క్, కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ వర్క్ చేపించాను. బ్యాక్ సైడ్ వచ్చి సింపుల్గా నెక్ పెట్టేశానండి. ఇదిగో చున్నీ మార్చి వేసుకున్నాను. మనం డైలీ యూజ్కి కూడా ఇలా వాడుకోవచ్చు. ఓకేనా? ఇది ఒక డ్రెస్సు. నెక్స్ట్ వచ్చి సిల్క్ ఫ్యాబ్రిక్. ఇదిగోండి ఇలా ఫుల్ లెంత్ పెట్టాను. హ్యాండ్స్ వచ్చి పఫ్ ఎలాస్టిక్ ఇచ్చాను. ఇదొకటి ఈ మోడల్ అండి. ఇది ఒక శారీ క్రష్ వచ్చింది. ఈ శారీని ఇలా స్టిచ్ చేశాను. ఇది కూడా పట్టు ఫ్యాబ్రిక్, కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ చేపించాను. ఇది అసలు రఫ్ అండ్ టఫ్ అండి, ఎన్నిసార్లు వేసినా ఇలాగే ఉండిద్ది. డైలీ యూస్ కూడా నేను ఇది వాడతాను. ఇదిగోండి ఇలా మనం ఇది స్టెప్స్ పెట్టానండి, 3 స్టెప్స్ పెట్టాను, ఫిల్స్ కూడా పెట్టాను. శారీ మొత్తం అనమాట. ఒక చిన్న ఫ్రాక్ వచ్చింది అంతేను. నెక్స్ట్ వచ్చి ఈ మోడల్. ఇది బ్లౌజ్ పీస్ వచ్చి హ్యాండ్ స్టిచ్ చేసుకున్నానండి. కట్ వర్క్ పెట్టాను నెక్. ఇదిగోండి లెంత్ ఎక్కువే పెట్టాను. హ్యాండ్స్ బాగున్నాయా ఈ మోడల్. నెక్స్ట్ వచ్చి హాయ్ లంగావోని స్టైల్ బాగుందా? ఇదిగోండి లంగావోని.
నెక్ మోడల్, హ్యాండ్ పఫ్ ఇచ్చాను. ఇది లంగా ఓణి కాదు, డ్రెస్. ఇది డ్రెస్ని ఇలా స్టిచ్ చేశాను. శారీ అండి ఇది. దీన్నే ఇలా లంగా ఓణిగా ఒక స్టైల్ ఇచ్చాను. విడిగా వేయనులేండి, మామూలుగా వీడియో కానీ. ఇదిగోండి మోడల్ బాగుందా? ఇలా మనం ఏదన్నా ఇంట్లో పూజ చేసుకోవడానికైనా పని చేసుకోవడానికైనా ఇలా చున్నీ వేసుకుంటే ఈజీగా ఉండిద్ది. ఇదిగోండి, ఓకేనా?
ఇదండి డ్రెస్ కలెక్షన్. ఇంకా ఉన్నాయి కానీ నాకు ఓపిక లేదు వేసుకోవడానికి. ఇప్పటికే 5-6 వేసినట్టున్నాను. ఈసారి వీడియోలో చూపిస్తానండి. శారీస్ కూడా చూద్దాం ఒకసారి. అంటే శారీస్ బ్లౌజ్ అవి చూపిస్తాను. నేను వచ్చి 3 శారీస్కి 2 శారీస్కి ఒక డిజైనర్ బ్లౌజ్ సెట్ చేసుకుంటానండి. అవి చూపిస్తాను మీకు ఈసారి వీడియో. అంటే 2-3 వీడియోస్ తర్వాత చూపిస్తాను. మనం ఇంతవరకు బ్లౌజ్ స్టిచ్ చేసాం, ఇంకా మోడల్ బ్లౌజెస్ చాలా ఉన్నాయండి, స్టిచ్ చేద్దాం. డ్రెస్సులు ఇక ఒక 2-3 డ్రెస్ మోడల్స్ స్టిచ్ చేద్దాం. మంచి మోడల్స్ అండి, మిస్ అవ్వకండి. నా వీడియోస్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మంచి వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్స్కి వస్తాయి, మిస్ చేసుకోక. డ్రెస్ మోడల్స్, చిన్నపిల్లల ఫ్రాక్ మోడల్స్ ఉన్నాయండి. ఓకేనా? ఈ అంచు శారీస్ నా ఓల్డ్ శారీస్ అండి. నారాయణపేటని ఇలా డిజైన్ చేసుకున్నాను. అంచు శారీస్ అయితే నాకు నచ్చింది అనుకోండి, 2 సార్లు వేసి దానికి ఫాల్ అయినండి డ్రెస్ చేస్తాను, వర్క్ చేపించి డ్రెస్ చేసుకుంటాను. ప్లెయిన్ శారీస్ అయితే డ్రెస్ స్టిచ్ చేసేస్తానండి. ఎక్కువ శాతం ఏదన్నా డ్రెస్ కుట్టాలి అనుకుంటే కనుక దానికి బ్లౌజ్ కుట్టను, ఏదన్నా నా బ్లౌజుల్లో చూసి వేసేసుకొని 2-3 సార్లు వేసి తర్వాత కట్ చేసేసి డ్రెస్గా స్టిచ్ చేసేసుకుంటాను. మీకు ఇలా చూపించడానికి ఉండిద్ది కదా. మీకు కూడా ఏదన్నా డిజైనర్ వేర్లో డిజైన్ చేయాలి అని అనుకుంటే కనుక కామెంట్ పెట్టండి. 4-5 మెంబర్స్కి మాత్రమే, అంతకు మించి నేను స్టిచ్ చేయలేను. ఓకేనా? ఇంకా మోడల్స్ కావాలి అంటే కనుక అది కూడా కామెంట్ పెట్టండి. ఇది అండి సంగతి ఈ వీడియో. బాయ్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ పెట్టండి. బాయ్.